Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ మన వీడియో అయితే వర్క్ బ్లౌజెస్, బ్రైడల్ ట్రై చేయాల్సిన డిజైన్స్. మీరు వీడియో స్కిప్ చేయకుండా కంపల్సరీ ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
చిన్న చిన్నవి చూడండి.
కానీ మెయిన్ అయితే బ్రైడల్ డిజైన్స్ అండి. ఇది చాలా చాలా బాగున్న డిజైన్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీర లెవెల్ అని చెప్పొచ్చు డిజైన్స్ అయితే, అంత కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే మీకు ఒక శారీ చూపిస్తాను. శారీ చూసేయండి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. శారీలో టోటల్గా ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇక్కడ బార్డర్లో ఏంటంటే కాపర్ ఉంది. శారీలో చూడండి మనకు గోల్డ్ షైనింగ్ కనిపిస్తుంది, బట్ దీంట్లో సిల్వర్ కూడా ఉంది, గోల్డ్ ఉంది. ఫ్లవర్స్కి ఇక్కడ మనకు ఇది పింక్ అని కాదు, మనకు వైలెట్ కలర్ ఉంటుంది కదా, అది మనకు వైలెట్ కలర్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్. ఇక్కడ బార్డర్లో ఏంటంటే కాపర్. ఇలా 4 కలర్ కాంబినేషన్ తోటి అయితే మనకి ఈ శారీ ఉంది. ఈ శారీ మీదకైతే మనకు బార్డర్లో ఇలా చూడండి, ఇక్కడ మనకు బ్లూ ఉంది కదా, బ్లూ కలర్ క్లాత్ అయితే తీసుకొని వర్క్ అయితే చేసాము. క్లాత్ ఏం నేనైతే ఏం తీసుకురాలేదు, వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు. ఫస్ట్ నేను హ్యాండ్సే చూపిస్తాను, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అంత బాగుంది చూడండి. ఆల్రెడీ ఈ డిజైన్ ఇంతకుముందు వేసాను. ఈ మధ్య రీసెంట్గా ఎలా అవుతుందంటే, ఇప్పుడు నేను స్టార్టింగ్లో అంటే చాలా రోజులు అయిపోయింది అనుకోండి, మేబీ ఒకటి పింక్ శారీ కాంబినేషన్ ఉంది కదా, అలా ఒక బ్లౌజ్కి వేసాను. పింక్ బ్లౌజ్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి వేసాను. ఆ ఫ్లవర్ అనేది నేను కమ్యూనిటీ పోస్ట్లో పిక్స్ పెట్టాను కదా, ఆ పిక్స్ చూసి ఇంకొక కస్టమర్ వేయించుకున్నారు పిక్స్. అలాగే వీడియోలో కూడా నేను క్లారిటీగా చూపించాను కదా, ఇవి రెండు చూసేసి ఒక కస్టమర్ వేయించుకున్నారు. ఆ పిక్ చూసి ఇంకొకటి వేయించుకున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఇది ఒకటి అయితే వేసాను, ఆఫ్ హ్యాండ్స్ వేసాను కదండి, వేసి స్టిచ్చింగ్ కూడా చేసిన బ్లౌజ్ అనేది కూడా పిక్స్ ఉన్నాయి. ఇంకా అది పిక్ కమ్యూనిటీ పోస్ట్లో స్టిచ్చింగ్ పిక్ అయితే పెట్టకుండా వచ్చు, మేబీ పెట్టాను లేదో ఒకసారి అయితే నాకు గుర్తులేదు. చూడండి, ఆ బ్లౌజ్ రీసెంట్గా వేసాను. ఒకటి వైలెట్ కలర్ బ్లౌజ్ అనమాట అది. ఆ బ్లౌజ్ చూసి ఈ బ్లౌజ్ ఆర్డర్ ఇచ్చారనమాట. ఇలా నేను పిక్స్ తీయడం ద్వారా నాకు వర్క్కి అయితే యూజ్ అవుతుంది అనమాట. నేను పిక్స్ తీస్తుంటే నాకే యూజ్ అవుతుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా. చూడండి, హ్యాండ్ అయితే కలర్ఫుల్గా వచ్చేసింది. నేను శారీలో మనకు వైలెట్ కలర్ ఉంది కదా, అది ఫ్లవర్స్కి హైలైట్ చేశాను. అయితే శారీలో మనకు చూడండి, ఇందులో అన్నీ జరీ ఎక్కువగా యూస్ చేశాను. ఓన్లీ ఫ్లవర్స్కి మాత్రమే థ్రెడ్ పెట్టాను. ఇక్కడ చూడండి, ఈ లీవ్స్కి లైట్ గోల్డ్ వచ్చేసింది, ఇక్కడ కాపర్ వచ్చేసింది. కాపర్లో కూడా నేను రెగ్యులర్గా యూస్ చేసేది కాకుండా ఇది కొంచెం డార్క్ షేడ్ అనమాట.
ఇక్కడ మళ్ళీ సిల్వర్ యూస్ చేశాను చూడండి, ఇక్కడ సిల్వర్ వచ్చేసింది. ఇక్కడ నేను ఇక్కడ కట్ వర్క్ అనేది గోల్డ్ వేరే యూస్ చేశాను. ఇలా నేను డిఫరెంట్ గోల్డ్ జరీస్ అనేది యూస్ చేసి ఈ వర్క్ చేశాను. ఈ వర్క్ అంటే ఈ డిజైన్కి అయితే మనం 1400 తీసుకోవాలి కంపల్సరీ. ఇలా ఫుల్ హ్యాండ్ అయినప్పుడు, హాఫ్ హ్యాండ్ అయినప్పుడు ఇంకో 100 తక్కువైనా పర్వాలేదు. కానీ ఇంకా ఏంటంటే ఫుల్ జరీతోటి వచ్చింది కాబట్టి ఇంకా మనకు 14, 15 అయినా అసలు పడుతుందండి. డిజైన్ అంత బాగుంది, ఫినిషింగ్ బాగుంది, నీట్గా వస్తుంది. ఇది కట్ వర్క్ స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుంది. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, ఓకేనా? మీకు వీడియోలో కూడా క్లారిటీగానే కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది వీడియోకి ఫొటోస్కి కూడా ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఇది చూడండి, ఇది మొత్తం నెక్ కట్ వర్క్ కదా. ఇంకా ఇది ఫ్రంట్ పార్ట్, ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది. మనకు డిజైన్స్ ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్లో కలర్ ఆప్షన్ ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఇలా వేసినా సరే మనకు డిజైన్లో కలర్ ఆప్షన్ ఉంది, శారీలో కలర్ ఆప్షన్ ఉంది కాబట్టి మనకు బాగా అనిపిస్తుంది. చూడండి, మీకు దూరం నుంచి చూపిస్తున్నాను. దూరం నుంచి చూస్తున్నా మనకు కలర్స్ అనేటివి హైలైట్ అవుతున్నాయి. ఇక్కడ మీకు చిన్న బార్డర్ ఉంది, ఇక్కడ పెద్ద బార్డర్ కూడా ఉంది ఇలా. ఓకేనా? ఫైనల్గా మీకు దగ్గర నుంచి చూపించిన, దూరం నుంచి చూపించిన డిజైన్ అయితే బాగుంది. రియల్గా చూసినా బాగుందండి, ఫోన్లో చూసినా కానీ బాగుంది డిజైన్ అయితే. ఇంకొక శారీ చూసేయండి. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. గ్రీన్ కలర్కి pink, green and pink combination అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పొచ్చు కదా. ప్రతి ఒక్కరి దగ్గర గ్రీన్ శారీ అయితే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అవునా కాదా అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి కదా. బాగుంది కదా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. మొత్తం ఇలా లీవ్స్ లీవ్స్ అయితే వచ్చేసింది. అయితే వీళ్ళు ఏంటంటే ఇవి రెండు శారీస్ అనేటివి ఒకరివే. దీనికి ఇది కూడా ఫస్ట్ హ్యాండ్స్ చూపిస్తానండి, ఎందుకంటే నాకు హ్యాండ్స్ చాలా బాగా హెవీగా అనిపిస్తుంది. ఫస్ట్ హ్యాండ్ చూసేస్తే మీకు కూడా డిజైన్ చూడాలి అనేది తెలుస్తుంది. చూడండి, పింక్ పైన green and gold combination, silver అనేది లైట్గా ఇచ్చాను. దీంట్లో సిల్వర్ ఏంటంటే ఇక్కడ చిన్నగా ఇక్కడ ఉంది, కొంచెం ఉంది, చాలా చిన్నగా దగ్గరికి మనకు ఉండి లేనట్టుగా ఉందన్నమాట సిల్వర్ అనేది. కాబట్టి నేను ఇక్కడ సిల్వర్ కూడా కొంచెం తక్కువగా ఇచ్చాను అండ్ గోల్డ్ గ్రీన్ అనేది ఎక్కువ కాంబినేషన్ చేశాను. ఇంకా వేరే కలర్స్ ఉంటే అది కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. కానీ ఎప్పుడైనా సరే అండి అవుట్ లైన్స్కి, కింద కట్ వర్క్కి, ఇలా ఈ లైన్స్కి గోల్డ్ వస్తే బాగుంటుంది ఈ డిజైన్కి అని చెప్పేసి ఇలా వేసాను. చూడండి, బాగుంది కదా ఈ డిజైన్ అయితే. మనం స్టిచ్చింగ్ తర్వాత బాగుంటుంది. చూడండి, చేయికి ఇలా నిండుగా వచ్చేస్తుంది. ఇలా టూ హ్యాండ్స్ అయితే మీకు చూపిస్తాను.
ఇలా చూడండి, 2 హ్యాండ్స్ ఇలా ఎల్బో హ్యాండ్స్లో వేసాను. ఇది మనకి ఈ డిజైన్లో ఏంటంటే ఓన్లీ మీకు పై పార్ట్ కావాలన్నా వేసిస్తాను, లేదు ఈ కింది పార్ట్ మాత్రమే కావాలి అని చెప్పి అన్నా వేసిస్తాను అనమాట. ఇలా మనకు 3 to 4 options అయితే ఈ డిజైన్కి అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను ఒక బ్లౌజ్కి కూడా ఓన్లీ కింది పార్ట్ మాత్రమే వేసిచ్చాను. మనకు అది ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. మనకి ఇలా హ్యాండ్ అనేది హెవీగా వేసినప్పుడు మాత్రం కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా అవుతుంది. ఇది కూడా మనకి ఏంటంటే 1300 వరకు అవుతుంది. 12 to 13 వరకు అయితే ఈ డిజైన్కి అయితే ఛార్జ్ చేయొచ్చు. ఎందుకంటే మనం జెరీ, థ్రెడ్, బూటీస్ ఇలా వేసిన దాన్ని బట్టి ఒక 100 అయితే కంపల్సరీ అండి. 100 అనేది చేంజ్ అయితే ఉంటుంది. ఇలా చూడండి, బూటీస్ అయితే ఎంత హెవీగా వేసాను చూడండి, మొత్తం జరీతో వేసాను చూడండి బూటీస్ అనేది. ఇక్కడ బూటీస్ అనేటివి నేను టోటల్గా ఇలా జరీతో వేసి ఇచ్చేసాను. మనకి ఇక్కడ కూడా చూడండి, సిల్వర్ అనేది కొంచెం తక్కువగా ఇచ్చేస్తూ గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అనేది కొంచెం ఎక్కువగా చేసి అయితే వర్క్ చేశాను. మీకు మన వర్క్ అనేది ఎంత దగ్గర నుంచి చూసినా సరే లుక్ అనేది బాగుంటుంది. అలా అన్ని డిజైన్స్ కాదు, కొన్ని డిజైన్స్ పర్టికులర్గా మాత్రం బాగుంటాయి అన్నమాట. మీరు వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి మంచి బ్లౌజెస్ ఉన్నాయి. ఈ శారీకి అయితే మనం థ్రెడ్స్ సెలెక్షన్ ఎలా చేయాలనేది నేను ఆల్రెడీ ఒక లాంగ్ వీడియో అయితే చేశానండి. ఒకసారి మన ఛానల్కి అయితే వెళ్ళి మేబీ చూడకుంటే చూడండి. ఎందుకంటే ఇలా కొంచెం డిఫికల్ట్గా కలర్స్ ఉన్నప్పుడు మనకు దీనికి ఏంటంటే ఒక 2-3 కలర్స్ షేడ్స్ అనేటివి అన్నీ కలుస్తున్నాయి. అది క్లియర్గా, చాలా క్లియర్గా అయితే నేను వీడియో అయితే చేశాను. ఒక్కసారి మన లాంగ్ వీడియోకి అయితే వెళ్ళి చూడండి. అంటే ఆల్రెడీ వర్క్ చేసే వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంటుంది, కొత్తగా వర్క్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే కొంచెం థ్రెడ్స్ ఎలా సెలెక్షన్ చేయాలనే దాంట్లో కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటారు కదా, వాళ్ళ గురించి అయితే చేశానండి. డిజైన్ చూడండి, ఆల్రెడీ డిజైన్ ఇంతకుముందు కూడా బ్లౌజ్ వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను అనమాట, చాలా రోజులు అవుతుంది. అలాగే కొన్ని బ్లౌజెస్ కూడా వర్క్ చేసి ఇచ్చేసాను. ఈ డిజైన్ ఏంటంటే మనకు హాఫ్ హ్యాండ్స్లో అయినా సరే ఫుల్ హ్యాండ్స్లో అయినా సరే బాగుంటుంది. మనకి ఇలా చూడండి, ఇలా పెట్టుకొని చూపిస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. చూడండి, ఇలా పెట్టుకుంటే మీకు తెలుస్తుంది చూడండి. ఇది ఫుల్ హ్యాండ్లో పెట్టుకున్న ఇలా బాగుంది కదా. ఫుల్ హ్యాండ్లో పెట్టుకున్న మనకి ఇలా వంకీ లుక్ అయితే వచ్చేస్తుంది. లేదు మనకు హాఫ్ హ్యాండ్లో పెట్టుకున్నా సరే ఇలా ఉంటుంది. అంటే నా బ్లౌజ్ అనేది ఇక్కడ వరకు ఉంది కాబట్టి మీకు క్లియర్గా కనిపించట్లేదేమో, కానీ ఫుల్ హ్యాండ్లో అయితే చాలా బాగా కనిపిస్తుంది. నాకైతే బాగుంది కదా డిజైన్ అయితే. కొంచెం మనకి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుందండి. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ప్రైస్ ఎంత అని మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు కదా, చెప్పేస్తానండి. ఒక 900 950 వరకు అయితే ఈ డిజైన్ అయితే ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా బూటీస్, జరీ ఇలాంటివి యూస్ చేసిన దాన్ని బట్టి కొంచెం చేంజ్ అయితే ఉంటుంది. ఫైనల్గా డిజైన్ అయితే బాగుంది. ఇలా మనకి ఏంటంటే దీంట్లో ఎక్కువగా ఫ్లవర్స్ లేకుండా స్టిక్కర్ షేప్లో పొడుగ్గా బంచెస్ వస్తాయి అన్నమాట. ఈ డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇది కూడా మనకి ఏంటంటే ఇలా వర్క్ చూసిన దానికంటే స్టిచ్చింగ్ తర్వాత లుక్ అనేది బాగుంటుంది. వీళ్ళైతే హాఫ్ హ్యాండ్సే అడిగారు, ఇది హాఫ్ హ్యాండ్స్లోనే వర్క్ చేశాను. కానీ ఫుల్ హ్యాండ్ కుట్టుకున్న బాగుంటుంది కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ హ్యాండ్ పెట్టి చూపించాను కదా, ఫుల్ హ్యాండ్లో కూడా బాగుంటుంది ఇది.
ఫుల్ హ్యాండ్ అంటే ఎల్బో హ్యాండ్. చూడండి, ఇది మనకు నెక్ వచ్చేస్తుంది ఇలా. ఇక్కడ సిల్వర్, మీరు ఒకసారి థ్రెడ్స్ అనేది గమనించండి. నేను శారీ కలర్ వైలెట్ ఇచ్చేసాను, సిల్వర్ ఇచ్చాను, గోల్డ్ ఇచ్చేసాను. గోల్డ్లో లైట్ గోల్డ్ ఇక్కడ ఇచ్చాను, అలాగే డార్క్ గోల్డ్ కూడా ఇచ్చాను. ఇలా నేను సిల్వర్, అలాగే లైట్ గోల్డ్, డార్క్ గోల్డ్, ఇలా 3 గోల్డ్ ఇచ్చేసి ఒకటి శారీ కలర్ అనేది ఇచ్చాను వర్క్ అనేది. ఇంత సింపుల్ డిజైన్కైనా సరే అండి, మనం జరీ యూస్ చేయడం వల్ల ఆ డిజైన్కి అనేది ఒక అందం వస్తుంది. అది అసలు మనం వర్ణించలేము అనమాట, అంత అందంగా కనిపిస్తున్నాయి బ్లౌజెస్ అయితే. చూసారు కదా అన్నీ ఎంత బాగుంది కదా. ఇంకొక బ్లౌజ్ ఉంది కదా, ఒక్క నిమిషం వీడియో స్కిప్ చేయకండి, ఇంకొక బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇంకొక శారీ ఉందని చెప్పేసి అన్నాను కదా, ఇది చూడండి లాస్ట్ అండ్ ఫైనల్ శారీ చూడండి. ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు వర్క్ చేశాను, అది మేబీ షార్ట్స్లోనో వీడియోలోనో అప్లోడ్ చేసి ఉంటాను చూడండి. ఇది స్టిచ్చింగ్ చేసేది ఉందన్నమాట. నాకు ఇప్పటికీ వీలు కుదిరింది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి. శారీ అయితే ఇలా ఉంది, అంటే కొత్తగా చూసే వాళ్ళు చూస్తారు కాబట్టి నేను మళ్ళీ శారీ ఒకటిసారి చూపిస్తున్నాను. శారీ మొత్తం ఇలా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి, మనకు కొంచెం ప్రాబ్లం అవుతుంది ఈ కలర్ కాంబినేషన్ సెట్ చేయడానికి కూడా, ఓకేనా. ఏంటంటే దీంట్లో క్రీమ్ కలర్ ఉంది, అలాగే మనకి ఇది కాపర్ అయితే కాదు, కొంచెం డార్క్ కలర్ లాగా ఉందన్నమాట. అసలు ఈ కలర్స్ అనేటివి కొంచెం డిఫికల్ట్గానే ఉంది. ఫైనల్గా అయితే నేను బ్లౌజ్ వర్క్ చేసింది ఆల్రెడీ ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, చాలా రోజులు అయిపోయిందండి. కానీ స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు కుదిరిందనమాట నాకైతే. చూడండి, ఇది మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఒక హీరోయిన్ వేసుకున్నారు ఈ బ్లౌజ్ అనేది. ఆ డిజైన్ అండి, డిజైన్ బాగుంది. ఈ డిజైన్ కూడా మనకి ఏంటంటే స్టిచ్చింగ్ తర్వాత ఎలివెంట్ అవుతుంది. చూడండి ఎంత బాగుంది కదా, లైన్స్ వచ్చేది ఇలా మనకు క్రాస్గా, అంటే ఇలా యారో మార్క్ లాగా లైన్స్ వచ్చేస్తాయి. పైన మనకు సింపుల్ లైన్స్ వచ్చేసి ఇక్కడ కింద అనేది కొంచెం హెవీగా వస్తుంది ప్యాటర్న్ అనేది. ఇలా 2 హ్యాండ్స్ అయితే ఇలానే వర్క్ వచ్చేస్తుంది. వీడియోలో అయితే అదిరిపోతుంది అసలు. ఇది వీడియోలో కాదు, రియల్గా కూడా డిజైన్ అదిరిపోయింది అసలు. మనకు అంటాను కదా ఆల్రెడీ కళ్ళు చెదిరిపోయే డిజైన్స్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా, అసలు ఇది కళ్ళు చెదిరిపోయే డిజైన్స్ అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఆల్రెడీ ఇంకొక విషయం అండి, కళ్ళు చెదిరిపోయే డిజైన్స్లో చూడండి కళ్ళు వచ్చిన డిజైన్స్ అనమాట, బాగుంది కదా. ఇవన్నీ కన్నులాగా మన ఐస్ ఉంటుంది కదా, ఆ లుక్ అయితే కనిపిస్తుంది చూడండి. వీటికి లైట్గా కుందన్ కూడా పెట్టాను. దీనికి థ్రెడ్ సెలెక్షన్ చేయడానికైతే నాకు కొంచెం బాగా ఆలోచించాల్సి వచ్చింది. అయితే లట్కన్స్ అయితే నేను వర్క్ అయితే ఏం చేయలేదు. ఇలా అయితే క్యూట్గా చిన్నగా క్లాత్ తోటి అయితే రెడీ చేశాను. మనకు రెడీమేడ్ వేస్తే ఏంటంటే అవన్నీ మనకు స్టోన్స్ అలా ఉంటాయి కదా, అదంతా ఇక్కడ బ్లౌజ్కి అనేది తట్టుతుంది, అంటే మనకు అడ్డం వచ్చేసి బ్లౌజ్ వర్క్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నేను ఇలా ఇదే నాకు ప్రిఫరెన్స్ చేస్తాను ఎక్కువ మటుకు. అంటే ఇది నాదేం కాదు, కస్టమర్దే. మరి ఇంత డీటెయిల్గా చెప్తున్నా అని చెప్పేసి నాది అనుకునేగలరు ఒకవేళ, నాది కాదు కస్టమర్దే. చూడండి బ్లౌజ్ అయితే ఎంత బాగుంది కదా.
ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే చూడండి, ఫ్రంట్ కూడా ఇలానే వచ్చింది. అయితే నేను స్టార్టింగ్ ఏంటంటే కట్ వర్క్ బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చెయ్యలేదండి. కానీ ఈ మధ్య చేస్తున్నాను. అంటే మనం ఏదైనా రాదు అని పక్కకు పెట్టేస్తే అసలు అది మనకి ఎక్కడ రానే రాదు. ఆ పని అనేది చేస్తూ ఉంటేనే అర్థమైపోతుంది. కానీ నాకు మా కస్టమర్స్ అంటే నాకు వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్స్ ఎలా ఉంటారంటే ట్రై చేయండి పర్వాలేదు అని చెప్పేసి అంటారనమాట. ప్రతి ఒక్కరు అలానే ఉన్నారు నాకున్న కస్టమర్స్ అయితే. దానికైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది కట్ వర్క్ ఉంది, నేను చెయ్యలేనేమో మేబీ అని నేను అనుకున్నాను. బట్ ఏం కాదు, మీరు ట్రై చేయండి అని చెప్పేసి అన్నారు. చూడండి, కొంచెం అక్కడక్కడ కార్నర్స్ అనేటివి కొంచెం మిస్ అయిపోయాయి. నాది నేను చెప్తున్నానండి, ఎందుకంటే ఎవరికి ఏది మనం పుట్టినప్పుడే అంత రాదు. పరిస్థితిని బట్టి కొంచెం కొంచెం ప్రతి ఒక్క పని అనేది నేర్చుకుంటూ ఉంటాము. ఇది నేను కట్ వర్క్ అనేది రీసెంట్గా ఈ మధ్యనే స్టార్ట్ చేశాను స్టిచ్చింగ్ చేయడం అనేది. స్టార్టింగ్ అయితే చేసేదాన్ని కాదు కదా. బాగుంది కదా ఫైనల్గా అయితే. ఇక్కడ ఏంటంటే హ్యాండ్స్కి స్ట్రైట్ వచ్చేస్తుంది, బ్యాక్ అండ్ ఫ్రంట్ మాత్రం ఇలా కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇదైతే బాగా నచ్చేసిందండి. చూడండి, ఈ శారీకి అయితే ఇది శారీ కంటే కూడా బ్లౌజ్ అదిరిపోయింది కదా. కానీ క్లాత్ అనేది నేను ఇక్కడ బార్డర్లో వచ్చిన సేమ్ ఇది నేనే క్లాత్ తీసుకొచ్చి వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి వీళ్ళకు రెడీ చేశాను. వీళ్ళైతే నాకు ఫుల్ టైం ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. ఇక ఇది 2 డేస్లో ఇచ్చేసేయాలి, కాల్ చేశారు వాళ్ళు వస్తా అని చెప్పేసి. కాబట్టి ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మీరు ఆల్రెడీ నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే ఇవన్నీ బ్రైడల్ ట్రై చేయాల్సిన డిజైన్స్ అని. అవునా కాదా మీరు కామెంట్ బాక్స్లో అయితే నాకు పిన్ చేసేయండి. నాకైతే ఇవన్నీ బ్రైడల్ ట్రై చేయాల్సిన డిజైన్స్ అని నేనైతే అనుకుంటున్నాను.
ఈ 4
డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఇక వర్క్ అయితే చాలానే ఉంది. ప్రతి వీడియోలో వర్క్ ఉంది వర్క్ ఉంది అని చెప్తున్నాను కదా, ఉందండి. ఆల్రెడీ ఇక్కడ మిషన్ పైన ఒక వర్క్ అయితే జరుగుతుంది, అది మన వీడియో గురించి అయితే ఆపాల్సి వచ్చింది. చూడండి, ఇక్కడ క్లాత్ అనేది ఫిట్ చేశాను, ఇక్కడ క్లిప్స్ కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. ఓకేనా? ఇక మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చేటివి ఉన్నాయి. మన వీడియోస్ అన్నీ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఒకవేళ మేబీ మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి మీ నైబర్స్కి మన వర్క్ గురించి మన వీడియోస్ వాళ్ళకు చెప్పి మన వీడియోస్ని అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? నా ఈ వీడియోస్ అన్నీ నా వర్క్ బ్లౌజెస్ అన్నీ చూసి ఎప్పటికప్పుడు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you very much. ఓకేనా? బాయ్. ఇలాంటి మంచి బ్లౌజెస్ తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Okay, bye.